పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడే ఉండి నడిపించిన గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతంలో 2వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతంలో 3వ అధ్యాయం చదువుకుందాం. దావీదునకు హెబ్రోన్లో పుట్టిన కుమారులు ఎవరనగా, యెజ్రెయేలీయురాలైన అహీనోయమునకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మెలీయురాలైన అబీగయీలునకు పుట్టిన దానియేలు రెండవవాడు, గెషూరు రాజైన తల్మాయి కుమార్తె అయిన మాయకాకు పుట్టిన అబ్షాలోము మూడవవాడు, హగ్గీతు కుమారుడైన అదోనియా నాలుగవవాడు, అబీటలు కనిన షెఫట్య ఐదవవాడు, అతని భార్య అయిన ఎగ్లా కనిన ఎత్రాయిము ఆరవవాడు. ఈ ఆరుగురు హెబ్రోన్లో అతనికి పుట్టిరి. అచట అతడు 7 సంవత్సరములు 6 నెలలు ఏలెను. యెరూషలేములో 33 సంవత్సరములు ఏలెను. యెరూషలేములో అతనికి పుట్టిన వారెవరనగా, అమ్మీయేలు కుమార్తె అయిన బత్షెబ వలన కలిగిన షిమ్యా, షోబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు. ఇబ్హారు ఎలీషామా, ఎలీపెలెటు, నోగాహు, నెపెగు, యాపీయా, ఎలీషామా, ఎల్యాదా, ఎలీపెలెటు అను 9 కుమారులు. ఉపపత్నుల వలన కలిగిన వారు గాక వీరందరూ దావీదునకు జననమైరి. తామారు వీరికి సహోదరి. సొలొమోనునకు రెహోబు కుమారుడు, అతని కుమారుడు అబియా, అబియాకు ఆసా కుమారుడు, ఆసాకు యెహోషాపాతు కుమారుడు, యెహోషాపాతునకు యెహోరాము కుమారుడు, యెహోరామునకు అహజ్యా కుమారుడు, అహజ్యాకు యోవాషు కుమారుడు, యోవాషునకు అమజ్యా కుమారుడు, అమజ్యాకు అజర్యా కుమారుడు, అజర్యా యోతాము కుమారుడు, యోతామునకు ఆహాజు కుమారుడు, ఆహాజునకు హిజ్కియా కుమారుడు, హిజ్కియాకు మనష్షే కుమారుడు, మనష్షేకు ఆమోను కుమారుడు, ఆమోనునకు యోషీయా కుమారుడు. యోషీయాకు కుమారులు ఎవరనగా, జ్యేష్ఠుడు యోహానాను, రెండవవాడు యెహోయాకీము, మూడవవాడు సిద్కియా, నాలుగవవాడు షల్లూము. యెహోయాకీము కుమారులలో యెకొన్యా అను ఒకడుండెను. అతని కుమారుడు సిద్కియా. యెకొన్యా కుమారులు అస్సీరు, షయల్తీయేలు, మల్కీరాము, పెదాయా, షెనాజ్జరు, యెకమ్యా, హోషామా, నెదాబ్యా. పెదాయా కుమారులు జెరుబ్బాబెలు, షిమ్మీ. జెరుబ్బాబెలు కుమారులు మెషుల్లాము, హనన్యా, షెలోమీతు వీరికి సహోదరి. హషూబా, ఓహెలు, బెరెక్యా, హసద్యా, యోషబ్షెసెదు అను మరి ఐదుగురుండిరి. హనన్యా కుమారులు పెలాట్యా, యెషయా, రెఫాయా కుమారులు అర్నాను కుమారులను ఓబద్యా కుమారులు, షెకన్యా కుమారులు. షెకన్యా కుమారులలో షెమయా అను ఒకడుండెను. షెమయా కుమారులు ఆరుగురు: హట్టూషు, ఇగాలు, బరీయాహు, నెరయ్యా, షాపాతు. నెరయ్యా కుమారులు ముగ్గురు: ఎల్యోయేనై, హిజ్కియా, అజ్రీకాము. ఎల్యోనై కుమారులు ఏడుగురు: హోదవ్యా, ఎల్యాషీబు, పెలాయా, అక్కూబు, యోహానాను, దెలాయా, అనీనా. ఇంతటితో మొదటి దినవృత్తాంతంలో 3వ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన మొదటి దినవృత్తాంతంలో 4వ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.